ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గమనించండి, పరిశుద్ధాత్మ అభిషేకముతో మనం ఆ బలాన్ని పొందుకోగలం. అందుకే ప్రతి సేవకుడు ఏం పొందుకోవాలి? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవడం అనేది ఇది పెంతెకోస్తు బోధ కాదు, లేక పెంతెకోస్తు డాక్ట్రిన్ కాదు. ఇది పరిశుద్ధాత్మ అనేది పెంతెకోస్తు వల్ల సొత్తు కాదు. ఎవరైతే యేసు ప్రభుని స్వరక్షకుని అంగీకరిస్తారో, అంగీకరించిన ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు పరిశుద్ధాత్మను పొందుకునే అర్హత ఉంది. ఆమేన్. హల్లెలూయా. కనుక మన సొంత బలముతో, సొంత శక్తితో మనం ఏమీ చేయలేం. నేను ఒక ఎడారి లాంటి ప్రాంతంలో ఒక ఘనమైన పరిచర్య చేయగలుగుతున్నానంటే దానికి కారణం ఏం తెలుసా? నా సొంత బలముతో అనుకున్నారా? లేక వాక్చాతుర్యం అనుకున్నారా? లేక ప్రసంగం అనుకున్నారా? పాటలు అనుకున్నారా? మీరు క్షణ క్షణము, క్షణ క్షణము, ప్రతి క్షణము నన్ను గైడ్ చేస్తూ, నన్ను బలపరుస్తూ, నన్ను ఆదరిస్తూ నడిపిస్తున్న.